హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే, పవిత్ర ఎలా ఉందమ్మా? బానే ఉంది రిషిగారు. పవిత్ర, వీడచ్చం నీలానే చందమామలా ఉన్నాడు. నా మనవడిది మహర్జాతకంరా రిషి, మొహంలో అకల ఉట్టిపడుతుంది చూడు. అవునమ్మా. పవిత్ర, ఇక నువ్వు ఆ మొండి పట్టుదల వదిలేసి ఇంటికి రావాల్సిందే. నువ్వు రాకపోతే నేను నా మనవణ్ణి తీసుకుని వెళ్ళిపోతాను అంతే. పవిత్ర కంగారుగా ఆవిడ వైపు చూశారు. అమ్మా, ఏంటి నువ్వు ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా? తనని పూర్తిగా కోలుకోనివ్వు, ఆ తర్వాత మిగతా విషయాల గురించి ఆలోచిద్దాం. సరేరా రీతు, పవిత్రని బాబుని నేను చూసుకుంటానులేమ్మా, నువ్వింటికి వెళ్ళు. రీతు పవిత్ర వైపు చూసింది. వద్దండి, మీకెందుకు శ్రమ, రీతు చూసుకుంటుంది, మా అమ్మ కూడా వస్తుంది, మీరు వెళ్ళండి. ఏమ్మా, నేనుండకూడదా ఏంటి? నువ్వు మా ఇంటి కోడలివి, ఇన్నాళ్ళు ఎంత బ్రతిమాలినా ఇంటికి రాను అని పట్టుబట్టి కూర్చున్నావు. కడుపుతో ఉన్నప్పుడు చేయాల్సిన ఏ ముచ్చట తీర్చుకోలేకపోయాం, కనీసం బిడ్డకి చేయాల్సిన కార్యక్రమాలైనా చేయనివ్వు. పవిత్ర మౌనంగా ఉండిపోయింది. అమ్మా, అవన్నీ తర్వాత మాట్లాడదామని చెప్పానా? పవిత్ర జాగ్రత్తమ్మా, నేను అమ్మ వాళ్ళని ఇంటి దగ్గర దించొస్తాను. అమ్మా రండి వెళ్దాం. సరే పవిత్ర జాగ్రత్త. రిషి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పవిత్ర అమ్మా నాన్న వచ్చారు. బాబుని చూడగానే సంతోషంగా అనిపించింది వాళ్ళకి. పవిత్ర, మీ అత్తయ్య వాళ్ళు వచ్చారా? వచ్చారాంటీ, ఇప్పుడే వెళ్ళారు. కార్తీక్ అయితే రాత్రి నుంచి తన దగ్గరే ఉన్నాడు. వీడు వాళ్ళ నాన్నని అస్సలు వదలట్లేదాంటీ. పవిత్ర రీతు వైపు చూసింది. అంటే నేనిప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయింది రీతు. పవిత్ర తల్లి తన పక్కనే కూర్చుంది. అల్లుడి గారిలో చాలా మార్పు కనిపిస్తుంది పవిత్ర. అతను నిన్ను అనుమానించి తప్పు చేశాడు నిజమే. ఆ తప్పు తెలుసుకుని నిన్ను కావాలి అనుకుంటున్నాడు కదమ్మా. నీ పంతం పక్కన పెట్టి బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచించు. నువ్వాగు, ఇలాంటి టైంలో చెప్పాల్సిన మాటలావి? పవిత్ర తండ్రి తన భార్య మీద కోపడ్డాడు. పవిత్ర, నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, పూర్తిగా కోలుకున్నాక ఇవన్నీ ఆలోచిద్దు గాని నువ్వెలాగో ఇంటికి రావు, అందుకే నువ్వు కోలుకునే వరకు మీ అమ్మ నీ దగ్గరే ఉంటుంది. ఈ మాట మాత్రం కాదనుకు. సరే నాన్న. రెండు రోజుల తర్వాత పవిత్రని ఇంటికి తీసుకువచ్చారు. తను అవుట్ హౌస్ వైపు వెళ్ళబోతుంటే కార్తీక్ తల్లి మధ్యలోనే తనని ఆపేసింది. మొదటిసారి ఇంటి వారసుని ఇంటి లోపలికి తీసుకురాకుండా అటెక్కడికి వెళ్తున్నావు, లోపలికి రా. క్షమించండి, ఇంకో నాలుగు నెలలు పోతే మాకు డివోర్స్ వస్తాయి. ఆ తర్వాత మీరెవరో మేమెవరమో. ఈలోపు నన్ను ఇబ్బంది పెట్టొద్దు. చూడు పవిత్ర, మీ భార్యాభర్తల మధ్య ఏమైనా ఉంటే మీరిద్దరూ చూసుకోండి. మధ్యలో నా మన్వన్ని నాకు దూరం చేస్తాను అంటే మాత్రం నేను ఒప్పుకోను. రీతూ చేతిలో బాబుని లాక్కొని ఇంటివైపు తిరిగింది ఆవిడ. పవిత్ర కంగారుగా ఆవిడ దగ్గరికి వచ్చింది. నా బాబునిటివ్వండి.
నేను వీడొక్కరినే లోపలికి తీసుకువెళ్ళడం లేదు, నిన్ను కూడా రమ్మంటున్నాను. అవసరం లేదు. అయినా నా బాబు మీద మీకే హక్కు లేదు, ఇటివ్వండి వాణ్ణి. పవిత్ర, నువ్వు హక్కుల వరకు వెళ్తే నేను కోర్టు ద్వారానే వీడిని మా ఇంటికి రప్పించుకోగలను. నీ మొండి పట్టుదల వదిలి లోపలికి రా. ఎందుకు నన్ను ఇలా వేధిస్తారు? మీ అబ్బాయి వద్దనుకుని బయటికి గెంటేశాడు, మీరేలా ఇలా? చూడండి, నేను ఇలా అయినా మిగిలాను అంటే అది కేవలం వాడి కోసమే. దయచేసి వాణ్ణి నాకు ఇచ్చేయండి. అయ్యో ఏడవకు పవిత్ర, నిన్నింట్లోకి తీసుకువెళ్ళాలని అలా అన్నాను, అంతేకాని తల్లిని బిడ్డని వేరు చేసేంత కసాయిదాన్ని కాదులే. అవుట్ హౌస్ చాలా చిన్నది, బాబుతో చాలా ఇబ్బంది అవుతుంది పవిత్ర. ఎలాగో ఇక నాలుగు నెలలుంటావు కదా, అదేదో మన ఇంట్లోనే ఉండు. ఆ తర్వాత కూడా మీరిద్దరూ విడిపోవాలని డిసైడ్ అయితే మేం మాత్రం ఏం చేయగలం చెప్పు. నా మాట కాదనకు, లోపలికి రా. పవిత్రకి అంతా అయోమయంగా ఉంది. ఏమీ తేల్చుకోలేక అక్కడే నిలబడిపోయింది. బాలింతవి, ఇంతసేపు నిలబడి ఉండకూడదు, ఇంకేం మాట్లాడకుండా లోపలికి రా. ఇంతలో కార్తీక్, రిషి బయటికి వచ్చారు. కార్తీక్, నీ పెళ్ళానికి నువ్వైనా చెప్పరా లోపలికి రమ్మని. పవిత్ర, లోపలికి రా. నేను రాను. మీరు నా బిడ్డని కూడా నాకు దూరం చేయాలని చూస్తున్నారు. మీకేం అన్యాయం చేశాను? ఎందుకు ఇలా నన్ను సాధిస్తున్నారు? కార్తీక్ తన దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. వాడు నీకెప్పటికీ దూరం కాడు, అనవసరంగా భయపడకు. ఎలాగో మనం నాలుగు నెలలు కలిసి ఉండాలి. అవుట్ హౌస్కి బదులు ఇంట్లో ఉండమని చెప్తున్నాం అంతే. నాకిష్టం లేదు, ఇబ్బంది అయినా పర్లేదు, నేను అక్కడే ఉంటాను. అది కూడా మీకు నచ్చకపోతే చెప్పండి, వెళ్ళిపోతాను. ఎందుకు పవిత్ర ఇంత మొండిగా బిహేవ్ చేస్తావు? నేను వద్దు అనుకున్నప్పుడు నా ప్రేమ కోసం తప్పించావు. ఇప్పుడు కావాలి అనుకుంటుంటే దూరం పెడుతున్నావు. నీ విషయంలో నేను చాలా తప్పులు చేశాను, ఒప్పుకుంటాను. దానికి నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను. దయచేసి నాతో బంధం వద్దని మాత్రం అనకు. నేను వద్దు అనుకునేలా చేసింది మీరే కదా. అయినా ఏంటిది, ఎప్పుడూ లేనిది నా మీద ఇంత ప్రేమ పొంగుకొస్తుంది? ఇదంతా నిజంగా రియలైజేషనా, లేక మీ వారసుడి కోసం నటిస్తున్నారా? పవిత్ర, ఆపండి. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు రియలైజ్ అయ్యి ఉపయోగమేముంది? ఆ రోజు రాత్రిపూట నేను బయటికి వెళ్ళిపోతే చచ్చానో బ్రతికానో కూడా పట్టించుకొని మనిషిని నేనెలా నమ్మాలి? ఒకవేళ అవమానంతో నేనే ఆత్మహత్య చేసుకొని చచ్చుంటే ఆ తర్వాత మీరు నిజం తెలుసుకొని వచ్చినా ఏ ప్రయోజనం ఉండేది కాదు కదా. ఇప్పుడు అంతే, మీరు రియలైజ్ అయినా ఎలాంటి ప్రయోజనం ఉండదు, మన మధ్య బంధం అతకదు. కార్తీక్ తననే చూస్తూ నిలబడ్డాడు. రిషి ముందుకు వచ్చాడు. పవిత్ర, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు? మీ డివోర్స్కి ఎలాగో నాలుగు నెలల టైం ఉంది, అప్పటి వరకు ఇంట్లో ఉండు. ఆ తర్వాత కూడా నీకు వీడు వద్దు అనుకుంటే నీ ఇష్టం, మేమేం అడ్డు చెప్పం. ముందైతే నువ్వు లోపలికి రా. పవిత్ర, బాబు నారు బయట ఎక్కువసేపు ఉంచకూడదు, నాలుగు కదమ్మా, వెళ్ళు. పవిత్ర తల్లి కూడా తనకి సర్ది చెప్పటంతో ఇంకేం మాట్లాడలేక లోపలికి నడిచింది. తనకి బాబుకి దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్లారు. రీతు తనని గదిలోకి తీసుకువచ్చి కూర్చోబెట్టింది. పవి, ఎక్కువగా స్ట్రెస్ అవ్వకే, బీ హ్యాపీ, ఓకే, రెస్ట్ తీసుకో.
రీతు బయటికి వచ్చింది. రిషి పవిత్ర తల్లితో మాట్లాడుతున్నాడు. పవిత్రను మేము చూసుకుంటాం అత్తయ్య గారు, మీరింటికి వెళ్ళండి. పర్లేదు బాబు, తను కోలుకునే వరకు నేను చూసుకుంటాను. తనని కార్తీక్ చూసుకుంటాడు. పవిత్రకి కార్తీక్ మీద నమ్మకం, ప్రేమ తిరిగి రావడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశం ఇది. వాడు తప్పు తెలుసుకున్నాడు. ఆ తప్పుని దిద్దుకునే అవకాశం వచ్చింది. మనం ఎంత నచ్చ చెప్పినా ఉపయోగం ఉండదు. ఇది భార్యాభర్తల సమస్య, వాళ్ళనే పరిష్కరించుకొనివ్వండి. సరే బాబు. ఆవిడ గదిలోకి వెళ్ళి పవిత్రకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రిషి కార్తీక్ దగ్గరికి వచ్చాడు. చూడు, నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఈ నాలుగు నెలల సమయమే ఉంది. ఈలోపు తన మనసుకి నువ్వు చేసిన గాయాన్ని నీ ప్రేమతో నువ్వే నయం చేయాలి. తను తిడితే పడు, కొట్టినా సరే నువ్వు కోపడ్డానికి కూడా వీల్లేదు. రే రిషి, అదేంట్రా? అమ్మా, నువ్వు అసలు వీళ్ళిద్దరి విషయంలో కల్పించుకోవడానికి వీల్లేదు చెప్తున్నా. అలా అంటావేంట్రా? చెప్పానుగా ఇది భార్యాభర్తల సమస్య అని, వాళ్ళని పరిష్కరించుకోనివ్వు. మధ్యలో ఎవరూ జోక్యం చేసుకోవడానికి వీల్లేదు. ఆవిడ అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. మీకింటి కోడలు కావాలి అనుకుంటే నేను చెప్పినట్టు చేయండి. సరే, వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా ఉండడమే మాకు కావాలి. గుడ్. కార్తీక్ చెప్పింది గుర్తుంది కదా? ఈ నాలుగు నెలల తర్వాత కూడా పవిత్ర విడిపోవాలని కోరుకుంటే మాత్రం మేమేం చేయలేం. ఎందుకంటే అది నీ ప్రయత్నలోపమవుతుంది. లేదన్నయ్య, అలా జరగదు. పవిత్రకి బయట వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలన్నీ వినిపిస్తున్నాయి. రిషి పవిత్రతో కూడా మాట్లాడి వస్తానని చెప్పి తన దగ్గరికి వచ్చాడు. పవిత్ర, బావగారు మీరేం చెప్పినా నా నిర్ణయం మారదు. మార్చుకోమని కూడా నీకు చెప్పటం లేదు పవిత్ర. కానీ ఈ ఛాన్స్ వదులుకోవద్దు అని చెప్తున్నా. పవిత్రకి ఏమీ అర్థం కాక రిషి వైపు చూసింది. వాడు నిన్నెంత టార్చర్ పెట్టాడో దానికి పది రెట్లు నువ్వు కూడా వాడిని టార్చర్ పెట్టు. ఆ, నువ్వు విన్నది కరెక్టే. ఎవడి పాపాన వాడే పోతాడులే అని వదిలేయడానికి ఇది పూర్వకాలం కాదు. వాడు నిన్ను ఎంత క్షోభ పెట్టాడో అంతకంత బదలు తీర్చుకో. వాడు చేసిన దానికంటే డబుల్ చెయ్యి. ఇంట్లో ఎవరు కూడా నిన్ను అడ్డుకోరు. జీవితంలో ఇంకోసారి తొందరపాటు నిర్ణయం తీసుకోవాలి అన్న ఆలోచన రావాలన్నా వాడు భయపడాలి. నీ ట్రీట్మెంట్ ఆ లెవెల్లో ఉండాలి. అర్థమైందా? బావగారు, నువ్వింకేం మాట్లాడకు. విడాకుల సంగతి తర్వాత చూసుకుందాం. నీకు మళ్ళీ ఇలాంటి గోల్డెన్ ఛాన్స్ రాదు. అవసరమైతే నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను. ఓకే కదా? సరే బావగారు. ఇప్పటి వరకు పవిత్రని సాఫ్ట్గానే చూశారు. హార్డ్గా మారితే ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుంది. మీ తమ్ముడికి చుక్కలు చూపించి ఆయనే విడాకులు ఒప్పుకునేలా చేస్తాను. గుడ్. ఇదే స్పిరిట్తో ఉండు. ఇక నువ్వు బాధపడ్డానికి వీల్లేదు. ఆ బాధ వాడికి చూపించు. ఓకే? పవిత్ర నవ్వుతూ తలూపింది. రిషి బయటికొచ్చాడు. కార్తీక్ అయోమయంగా రిషిని చూస్తూ నిలబడ్డాడు. రిషి నవ్వుతూ తన భుజం మీద చేయి వేసి బయటికి తీసుకువెళ్ళాడు.
ఏంటన్నయ్య ఇది? కార్తీక్, పవిత్ర మనసులో బాధ బయటికి పోతేనే తన లైఫ్ గురించి ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోగలుగుతుంది. అందుకే ఇదంతా. నీకిప్పుడు అర్థం కాకపోయినా ముందు ముందు అర్థమవుతుంది. బట్ తనేం చేసినా నువ్వు ప్రేమగా భరించాలి. పవిత్ర నీ విషయంలో ఎలా అయితే ఓర్పు పట్టి అన్నీ భరించిందో అలానే నువ్వు కూడా భరించాలి. అప్పుడే రిజల్ట్ ఉంటుంది. సరే అన్నయ్య, తన బాధ తీర్చడానికి నేనేమైనా చేస్తాను. Good, all the best. Pavitra కొద్దిగా కోలుకుంది. అప్పటి వరకు మనసుని మెలిపెట్టిన బాధ, కోపం రిషి ఇచ్చిన ఐడియాతో కాస్త నెమ్మదించాయి. కార్తీక్ దగ్గరుండి తనని చూసుకుంటున్నా పవిత్ర మాత్రం తనకి దగ్గరయ్యే ఛాన్స్ ఇవ్వటం లేదు. బాబుని నిద్రపుచ్చి నుదుటి మీద ముద్దు పెట్టింది. తల్లి స్పర్శ గుర్తించాడో ఏమో నిద్రలోనే నవ్వుతున్నాడు. ప్రేమగా బాబు తల నిమురుతూ మురిసిపోతుంది. ఇంతలో కార్తీక్ గదిలోకొచ్చాడు. అప్పటి వరకు తన మోములో విరిసిన నవ్వు మాయమయ్యి ఆ స్థానంలో కోపం ఆవరించింది. కార్తీక్ తన దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. పవి, నీతో కొంచెం మాట్లాడాలి. పవిత్ర సమాధానం ఇవ్వలేదు. అటూ ఇటూ చూస్తూ కూర్చుంది. వింటున్నావా? నాకేం చెవుడు లేదు, చెప్పండి. అది నీ చదువు మధ్యలోనే ఆగిపోయింది కదా, మళ్ళీ మొదలు పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఆ, ఇప్పుడు తమరికి ఆలోచన ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా? వేరే ఏం లేదు, నువ్వు బాగా చదువుతావు కదా, ఆ చదువు ఇలా నిష్ప్రయోజనంగా మిగిలిపోకూడదు, అందుకే. విచిత్రంగా ఉందే, రెండేళ్లుగా నా చదువు మీద కలగని శ్రద్ధ ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చినట్టు? అది ఆపండి మీ డ్రామాలు. నాకు నచ్చినవి చేసి నన్ను ఇంప్రెస్ చేద్దామన్న ఆలోచన మాత్రం పెట్టుకోకండి. ఇప్పుడు మీరేం చేసినా నా మనసు మారదు. అబ్బా, నేను ఇంప్రెస్ చేయాలని కాదు పవి, నీ డిగ్రీ అయిన వెంటనే చదువుకుంటావా అని నేను నిన్ను అడిగానా లేదా? నువ్వే కదా చదవనని చెప్పావు. పవిత్ర మౌనంగా ఉండిపోయింది. కార్తీక్ చెప్పిన మాట నిజమే. తన డిగ్రీ మంచి మార్క్స్తో పాస్ అయ్యింది. ఇంకా చదువుకుంటావా అని కార్తీక్ తనని అడిగాడు కూడా. కానీ కార్తీక్ తల్లి అంతకుముందే పవిత్రకి బ్రెయిన్ వాష్ చేసింది. చదువు, ఉద్యోగం అంటూ కార్తీక్కి దూరంగా ఉంటే మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది, మీ సంసారం పాడవుతుంది. అన్నీ పక్కన పెట్టి ముందు నీ సంసారం చక్కబెట్టుకో అని చెప్పింది ఆవిడ. అప్పటికే కార్తీక్ వింత ప్రవర్తనకి భయపడిన పవిత్రకి ఆవిడ మాటలకి ఇంకా భయం వేసి చదువుకోనని చెప్పేసింది. ఆ విషయం గుర్తు చేసుకుంటూ ఆలోచనలో మునిగిన తను కార్తీక్ తన చేయి పట్టుకోవటంతో ఆలోచనల నుంచి తేరుకుంది. వెంటనే కార్తీక్ చేతిని విసిరికొట్టి దూరంగా జరిగింది. నన్ను ముట్టుకునే ధైర్యం చేయకండి. అదేం లేదు, నువ్వు మాట్లాడకపోయేసరికి ఏమైందా అని. అది మీకెందుకు? నేను మాట్లాడడం లేదు అంటే మీతో మాట్లాడడం ఇష్టం లేదు అని ఆ మాత్రం అర్థం కాదా మీకు? ఎందుకు మాటిమాటికి నాతో మాట కలిపి ఇలా హింస పెడతారు? నేను మాట్లాడేది నీ చదువు గురించే కదా. నా చదువు సంగతి మీకెందుకు? నేను చదువుకుంటాను, లేకపోతే ఆ చదువును తీసుకెళ్ళి గంగలో కలుపుకుంటాను. అది మీకు అనవసరం. మీ హద్దుల్లో మీరుండండి. మనిద్దరి మధ్య కొత్తగా హద్దులు గీస్తున్నావా? కొత్తగా ఏముంది, ఇది పాత విషయమే కదా. మీరే హద్దులు పెడతారు, మళ్ళీ మీరే ఆ హద్దులు దాటి ప్రవర్తిస్తారు.
నీకు నేనేం హద్దులు పెట్టాను? ఆహా, ఏమీ తెలియని అమూల్ బేబీలా ఇంత అమాయకంగా అడుగుతున్నారు. మరీ ఇంత ఇన్నోసెంట్ ఫేస్ పెట్టకండి. చూసేవాళ్ళు నిజంగానే మిమ్మల్ని అమాయక చక్రవర్తి అనుకుంటారు. మొదట నీతో బెడ్ షేర్ చేసుకోవటం ఇష్టం లేదు అన్నారు. తర్వాత రెండు రోజులకే నాకు ఇష్టమా కాదా అని కూడా ఆలోచించకుండా మీ అవసరం తీర్చుకున్నారు. ఒక పక్క డివోర్స్ కావాలని టార్చర్ పెడతారు, మరో పక్క సంసారం చేస్తారు. ఇప్పుడు చెప్పండి, హద్దులు మీరే పెట్టి మీకు అవసరమైనప్పుడు మీరే ఆ హద్దులు దాటి ఇప్పుడు ఏమీ తెలియని నంగనాచి తుంగబుర్రలా నేనేం హద్దులు పెట్టాను అని అడుగుతున్నారా? ఈ తుంగబుర్ర అంటే ఏంటి? ఏమో నాకు తెలియదు. చిన్నప్పుడు మా నాయనమ్మ అంటుంటే విన్నాను. అయినా నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తుంగబుర్ర దానిమ్మ కర్ర అంటూ ఆరాలు తీస్తారేంటి? ఏం అడిగావు? హద్దులు పెట్టి వాటిని ఎందుకు క్రాస్ చేశారని అడుగుతున్నా. అంటే అది నాకే తెలియకుండా అలా జరిగిపోయింది. బహుశా నా మనసు నీ ప్రేమకి లొంగిపోయినట్టుంది. అబద్ధం చెప్పకండి. రీతు అన్న మాటలకే కదా మీరు నాకు దగ్గరయ్యింది. అది నిజమే, కానీ తర్వాత నా ఇష్టంతోనే దగ్గరయ్యాను. అంటే నా ఇష్టంతో పనిలేదా? నీకిష్టం లేకపోతే నన్ను అడ్డుకొని ఉండొచ్చు. నీకు నేనంటే ఇష్టం కాబట్టే కదా అడ్డు చెప్పలేదు. అది అదంతా అనవసరం. అప్పటికే మీ దృష్టిలో నేను ఇంకో మగాడితో తిరుగుతూ చెడిపోయాను కదా. మరి చెడిపోయిన మనిషితో మీరు బెడ్ ఎలా షేర్ చేసుకున్నారు? బెడ్ ఏంటి, లైఫే షేర్ చేసుకున్నా కదా. నేను అడుగుతుంది అదే. అంటే ఇదిగో, నువ్వు ఇలాంటి కష్టమైన ప్రశ్నలు అడక్కు. నేను నీలా టాపర్ని కాదు, జస్ట్ యావరేజ్ స్టూడెంట్ని. చదువులో యావరేజ్ కావచ్చు, కానీ ఆ విషయంలో స్టేట్ ర్యాంకరే కదా. ఛీ, నువ్వలా పొగడ్కు, నాకు సిగ్గేస్తుంది. అబ్బో, కాసేపు మీ సిగ్గు పక్కన పెట్టి ఒక ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఏంటి? నాకంటే ముందు తమరికి ఎవరెవరితోనూ అఫైర్స్ ఉన్నాయి. ఆ చిచి, నాకెవరితోనూ అఫైర్స్ లేవు. నీతోనే నా మొదటి అనుభవం. ఛా, ఎవరితోనూ అఫైర్స్ లేకుండానే మొదటిసారే నాతో అలా. ఉఫ్, టాపిక్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చావు పవిత్ర? చదువుకుంటావా అని అడిగాను. దాన్ని పట్టి పట్టి సాగదీసి ఎక్కడికో తీసుకెళ్ళిపోయావు. నిజం పవిత్ర, మన బాబు మీదొట్టు, నన్ను నమ్ము. మరి మీరెందుకు నన్ను నమ్మలేదు? కార్తీక్ తలెత్తి పవిత్ర కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు. చెప్పండి, పెళ్ళైన తర్వాత మొదటగా భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి నమ్మకం కలగాలి. ఆ తర్వాత ప్రేమ ఆటోమేటిక్గా కలుగుతుంది. మీకు మాత్రం నా మీద నమ్మకము కలగలేదు, ప్రేమ కలగలేదు. కానీ నాతో కాపురం చేసి బిడ్డని మాత్రం కనేశారు. ఇదే నా భార్యాభర్తల బంధం అంటే? కార్తీక్ మౌనంగా నిలబడ్డాడు. మీకు నా మీద కలిగింది కోరిక మాత్రమే. ఆ కోరిక తీర్చుకున్నారు కదా, మరింకా ఎందుకు ఈ డ్రామాలు? పవిత్ర, నాకు నీ మీదున్నది కోరిక కాదు, ప్రేమ. ఓహో, అంటే నేను తప్పు చేయలేదని నిజం తెలియగానే ప్రేమ పుట్టుకొచ్చిందా? అదేం లేదు, అంతకంటే ముందే నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. నీకు గుర్తుందా? వన్ ఇయర్ నీకు దూరంగా ఉన్నాను. కానీ ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ అవ్వటం, నువ్వు నా పక్కనే ఉండి నన్ను చంటి పాపలా చూసుకున్నావు. నిజం చెప్తున్నాను పవిత్ర, అప్పుడే నాకు భార్య అంటే ఏంటో అర్థమైంది. నువ్వు తప్పు చేశావు అన్న ఆలోచన నా మైండ్ నుంచి తీసేశాను. నీతో లైఫ్ షేర్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. కానీ కానీ మీలో అణిచిపెట్టుకున్న అనుమానం బుసలు కొడుతూ మళ్ళీ పైకి లేచింది, అంతేనా? కార్తీక్ మౌనంగా ఉండిపోయాడు. మీకెవరితో అయినా అఫైర్ ఉందా అని అడిగినందుకే అంత కంపరం పుట్టింది మీకు. మరి మీరన్న మాటలు నాకెంత కంపరంగా ఉండాలి? నా మనసుని ఇంకెంత గాయం చేసి ఉండాలి? మీకు నా మీద అనుమానం ఉంది. అలాంటప్పుడు పెళ్ళికెందుకు ఓకే చెప్పారు? నాతో జీవితం ఎందుకు పంచుకున్నారు? ఎందుకు మీ మీద ప్రేమ కలిగేలా చేశారు? అంటే నన్ను ప్రేమిస్తున్నావని ఒప్పుకుంటున్నావా? అవును, ప్రేమించాను. కానీ ఇప్పుడు ఆ ప్రేమ లేదు. నేను మీ మీద పెంచుకున్న ప్రేమంతా ఆవిరైపోయింది. ఆ ప్రేమ తిరిగి రాదు. మన బంధం తిరిగి అతకదు. నాలుగు నెలల్లో మన డివోర్స్. ముందులా సీన్ క్రియేట్ చేయకుండా మీకు ఇష్టమే అని ఒప్పుకోండి. ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకోరు? విడాకులు కావాలి అని సతాయించింది మీరే కదా. అప్పుడు నీ విలువ బంధం విలువ తెలియక అలా ప్రవర్తించాను. మళ్ళీ అదే తప్పు నేను చేయను పవిత్ర. నాకు నీ మీద ఉన్నది అనుమానం కాదు, అపార్థం. కంటితో చూసింది నిజం అనుకుని నిన్ను అపార్థం చేసుకున్నాను. దానికి తగ్గట్టుగా పరిస్థితులన్నీ నా మీద కక్షగట్టి మనం విడిపోయే పరిస్థితులు తీసుకొచ్చాయి. ఎంత బాగా సమర్థించుకుంటున్నారు. మీది అపార్థమే అయినా ఆ అపార్థానికి బలైంది నా జీవితం. ఇప్పుడు మీరు నిజం తెలుసుకొని వచ్చినంత సులభంగా నేను అనుభవించిన మానసిక క్షోభని మర్చిపోలేను. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు నెలల్లో నా మనసు మార్చి తిరిగి నన్ను ఈ రిలేషన్షిప్లోకి తీసుకురావాలి అన్న ఆలోచన మీ మనసులోకి రానివ్వకండి. అదెప్పటికీ జరగదు. అర్థమయ్యిందా? అయ్యింది. అలాగే నువ్వు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో పవిత్ర. నీ మనసు మారే వరకు నేను వెనక్కి తగ్గను. నీకు తెలుసు కదా నేనెంత మొండివాణ్ణో. అంటే జీవితాంతం నన్ను ఇలా టార్చర్ చేస్తూనే ఉంటారా? మొదట్లో నీ ప్రేమని కూడా నేను టార్చర్లానే ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు అదే ప్రేమ కోసం పరితపిస్తున్నాను కదా. అలానే నువ్వు కూడా ఏదో ఒకరోజు నా ప్రేమని ఫీల్ అవుతావు పవిత్ర. నాకు నమ్మకం ఉంది. పవిత్ర కోపంగా తన వైపు చూస్తూ నిలబడింది. కార్తీక్ బయటికి వెళ్ళబోతూ డోర్ దగ్గర ఆగి మళ్ళీ పవిత్ర దగ్గరికి వచ్చాడు. పవిత్ర, మళ్ళీ ఏంటి? అరిచినట్టే అంది తను. అలా భయపెట్టకే బాబు, నీ దెబ్బకి నేను వచ్చిన విషయం కూడా మర్చిపోయాను. ముందు విషయం చెప్పండి. అది నేను ఆల్రెడీ అడ్మిషన్ తీసుకున్నాను. ఇంకో వన్ మంత్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఈలోపు నువ్వు కూడా పూర్తిగా రికవరీ అవుతావు కదా. ఆహా, మరి బాబుని ఎవరు చూసుకుంటారు? నేనున్నాను కదా. అమ్మ ఉంది, వదిన ఉంది, మేం చూసుకుంటాం. అయినా టెన్ టు టూ మాత్రమే క్లాసెస్ జరుగుతాయి. ఈ ఫోర్ అవర్స్ నేను బాబుని చూసుకుంటాను. నాకు మీ మీద నమ్మకం లేదు. మీరు నెగ్లెక్ట్ చేస్తారు. బాబును ఒంటరిగా మీ దగ్గర వదిలేసి వెళ్ళను. వాడు నా బిడ్డ పవిత్ర, ఎందుకు నెగ్లెక్ట్ చేస్తాను? భార్యని నెగ్లెక్ట్ చేసిన వారు కొడుకు విషయంలో కేరింగ్గా ఉంటారని నేనెలా నమ్మేది? సరే, ఏం చేయమంటావో నువ్వే చెప్పు. నీకు నా మీద నమ్మకం కలగటానికి నేనేమైనా చేస్తాను. నిజంగా చేస్తారా? నిజంగా చెప్పు, ఏం చేయాలి? బాబుని తీసుకొని మీరు కూడా నాతో పాటే రావాలి. నా క్లాసెస్ అయ్యే వరకు నా ఎదురుగానే వాడిని ఆడించాలి. ఆ?
వద్దంటే చెప్పండి. మీకోసం పక్కన పెట్టిన నా చదువుని నా బాబు కోసం వదిలేనా ఏంటి? సరే, నువ్వు చెప్పినట్టే బాబుని తీసుకొని నేను కూడా నీతో పాటే వస్తాను. నీ ఎదురుగానే కూర్చుంటాను, ఓకేనా? ఓకే. ఉఫ్, అయితే ఈ అడ్మిషన్ ఫామ్ మీద సంతకం పెట్టు. పాకెట్ నుంచి అడ్మిషన్ ఫామ్, పెన్ తీసిచ్చాడు. పవిత్ర తన చేతి నుంచి అవి తీసుకోకుండా అలానే చూస్తూ నిలబడింది. ఏం చూస్తున్నావు? సంతకం పెట్టు. డివోర్స్ పేపర్స్ కూడా ఇలానే తెచ్చిచ్చారు కదా? అబ్బా, ఆ విషయాలు వదిలిపెట్టావా నువ్వు? మీరు నన్ను వదిలించుకున్నంత సులభంగా నేను ఆ జ్ఞాపకాలను వదిలించుకోలేను కదా. కార్తీక్ చేతిలో పేపర్ తీసుకుని సంతకం పెట్టి అతని చేతికిచ్చింది. అవి తీసుకోబోతూ ఆగిపోయాడు కార్తీక్. తాను డివోర్స్ పేపర్ మీద సంతకం పెట్టి అతని చేతికిచ్చిన సంఘటన గుర్తొచ్చింది. మీరేం చూస్తున్నారు? ఎంతసేపు ఇలా పట్టుకోవాలి? తీసుకోండి. కింద పెట్టు, తీసుకుంటాను. పవిత్ర ఆ పేపర్స్ బెడ్ మీద పెట్టింది. కార్తీక్ అవి తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. రీతు అప్పుడే లోపలికి వచ్చింది. హాయ్ కార్తీక్. అప్పటి వరకు పవిత్ర పీకిన క్లాస్తో కార్తీక్ మైండ్ అన్స్టేబుల్గా మారి రీతుని పట్టించుకోలేదు. రీతు ఆశ్చర్యంగా తననే చూస్తూ దగ్గరికి వచ్చింది. ఓయ్, ఏమైంది? రీతు, నువ్వా? ఎప్పుడొచ్చావు? ఇప్పుడే గాని ఏంటి అలా ఉన్నావు? నీ ఫ్రెండ్ నాతో ఆడేసుకుంటుందే బాబు. దాంతో ఈ అడ్మిషన్ ఫామ్ మీద సంతకం పెట్టించడానికి నా తల ప్రాణం తోకొచ్చింది. రీతు నవ్వుతూ కార్తీక్ భుజం తట్టి, కూల్ కార్తీక్, తన్ని కావాలి అనుకుంటే ఇదంతా భరించక తప్పదు. సరేలే, నువ్వెళ్ళు, నేను కాస్త ఫ్రెష్ అయ్యి వస్తాను. ఓకే. రీతు నవ్వుకుంటూ పవిత్ర గదిలోకి వచ్చింది. ఏంటే మీ ఆయనతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుతున్నట్టున్నావు? ఏం నా మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చాడా? అదేం లేదులే, తన్ని చూస్తుంటే జాలేస్తుందే పాపం. అప్పుడే అలా అయిపోతే ఎలా? ముందుంది అసలు పండుగ. నా దెబ్బకి ఈ పెళ్ళాం నాకొద్దురా బాబు అని డివోర్స్ కొప్పుకుంటాడు. అబ్బా, అది కాదే. రీతు, నాకేం చెప్పొద్దు. ఈ విషయంలో నేనెవరి మాట విన్ను. సరేలే, నా హీరో నిద్రపోతున్నాడా? అరే నాన్న, నేను నీతో ఆడుకుందామని వస్తే నువ్వు నిద్రపోతున్నావేంటి? ఏయ్ రీతు, వాణ్ణి నిద్రపోనివ్వు. ఇంతకీ నీ విషయం ఏమైంది? రీతు సిగ్గుపడుతూ తలదించుకుంది. పవిత్ర ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరికి వచ్చి కూర్చుంది. ఏంటే కొత్తగా సిగ్గుపడుతున్నావు? ఓకే అయ్యిందా? మనీ వాళ్ళింట్లో నన్ను పరిచయం చేశాడు. వాళ్ళకి నేను బాగా నచ్చాను. మంచి రోజు చూసి అమ్మమ్మతో మాట్లాడతామన్నారు. నిజంగానా? ఎంత గుడ్ న్యూస్ చెప్పావే. బామ్మ చాలా సంతోషిస్తుంది. అవును, ఫోన్ చేసి విషయం చెప్పగానే ఊర్లో పెళ్లి పనులు మొదలుపెట్టేసింది. పని వాళ్ళని అస్సలు ఖాళీగా ఉండనివ్వడం లేదంట. రామయ్య ఫోన్ చేసి, ఇది అమ్మాయి గారు పరిస్థితి, మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టకుండానే మీ అమ్మమ్మ గారు మమ్మల్ని చావగొడుతున్నారు అని చెప్పాడు. రీతుతో పాటు పవిత్ర కూడా నవ్వుతుంది. పోనీలే, ఆవిడ కోరిక తీరుతుంది కదా.
ఇన్ని రోజులు రిలేషన్షిప్ అంటే ఒక రకమైన భయం ఉండేది. బట్ ఇప్పుడు ఆ భయం లేదు. భయం ఎందుకు రీతు? మణికంఠ ఏ విషయంలో అయినా క్లారిటీగా ఉంటాడు, ఓపెన్గా ఉంటాడు. మా ఆయనలా అన్నీ మనసులో పెట్టుకొని కుంచుకుపోయే రకం కాదులే. తనతో నువ్వు హ్యాపీగా ఉంటావు. అలాగే నువ్వు కూడా కార్తీక్తో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా పవి. జరగని దానికోసం ఆశలు పెట్టుకోకు రీతు. అయినా నా గురించి కాదు, ఇక నుంచి నీ గురించి ఆలోచించుకో. ఉండు, కాఫీ తీసుకొస్తాను. పవిత్ర బయటికి వెళ్ళింది. రీతు ఆలోచిస్తూ కూర్చుంది. నా వల్లే వీళ్ళిద్దరి మధ్య ఇన్ని మనస్పర్ధలొచ్చాయి. భగవంతుడా, ఎలా అయినా పవిత్ర మనసు మార్చి కార్తీక్ని యాక్సెప్ట్ చేసేలా చెయ్యి. అలా జరిగితే మణికంఠకి గుండు కొట్టించి జంటగా నీ దర్శనం చేసుకుంటాము. అయ్యో, ఇదేంటి ఇలా మొక్కుకున్నాను? వాడికి తెలిస్తే నా పనంతే. సరేలే, ఒక్కసారి కదా, ఎలాగోలా వాడిని ఒప్పించాలి. ఆ జుట్టే వాడికి అందం. గుండుతో ఎలా ఉంటాడో అమ్మో, ఊహించుకోవడానికే భయంగా ఉంది. సారీరా, మొక్కు కదా, తప్పదు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.